ఎన్నికల్లో ఓడిపోయినా ఆయన ఎమ్మెల్యే అయ్యారు. భారీ తేడాతో ఓడిపోయినా అదృష్టం ఆలస్యంగానైనా తలుపు తట్టింది. ప్రత్యర్థి సాంకేతిక తప్పిదాలే ఆయనకి ప్లస్ అయ్యాయి. అయితే పదవి దక్కిందన్న ఆనందం ఆయనకు కిక్కివ్వడం లేదు. అంది వచ్చిన పదవిని ఎంజాయ్ చేసే పరిస్థితి కూడా కనిపించడం లేదు. ఎందుకలా?
అదృష్టం కలిసొస్తే ఏమైనా జరగొచ్చు. అనంతపురం జిల్లా మడకశిర వైసీపీ నేత డాక్టర్ తిప్పేస్వామి మొన్నటిదాకా సాధారణ నాయకుడు. 2014 ఎన్నికల్లో ఓడిపోయిన తిప్పేస్వామి సడన్ గా ఎమ్మెల్యే అయ్యారు. ఆ ఎన్నికల్లో మడకశిర నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేశారు తిప్పేస్వామి. తెలుగుదేశం అభ్యర్థి ఈరన్న గెలిచారు. ఓట్ల తేడా కూడా ఎక్కువగానే ఉంది. అయితే నెక్స్ట్ టైం బెటర్ లక్ అని వచ్చే ఎన్నికల్లో చూసుకుందామనుకోలేదు తిప్పేస్వామి. తన చాతుర్యాన్ని ప్రదర్శించారు. యుద్ధంలో గెలవాలంటే మన బలం కన్నా ఎదుటి వ్యక్తి బలహీనతలు తెలుసుకోవటం ముఖ్యమన్న సూక్తిని వంటబట్టించుకున్నారు. ఆ రూట్లో వెళ్లి మొత్తానికి ఎలాగైతేనేం తన పంతం నెగ్గించుకున్నారు. మడకశిర ఎమ్మెల్యేగా గెలిచిన ఈరన్న నామినేషన్ సమయంలో ఎలక్షన్ కమిషన్కి సమర్పించిన అఫిడవిట్లో కొన్ని పొరపాట్లు ఉన్నాయని ముందే పసిగట్టారు తిప్పేస్వామి. ఈరన్న తనపై ఉన్న కేసులు, భార్య ఉద్యోగం సంగతి అఫిడవిట్లో పొందుపర్చలేదు. దీంతో ఈరన్న అఫిడవిట్లో లోపాల్ని తిప్పేస్వామి ఫలితాలకు ముందే ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకువెళ్లారు. అయినా న్యాయం జరగకపోవడంతో కోర్టుని ఆశ్రయించారు. ఆ తర్వాత ఎన్నికలు జరగటం, ఈరన్న ఎమ్మెల్యే కావటం అన్నీ జరిగిపోయాయి. కానీ తిప్పేస్వామి తన పోరాటాన్ని ఆపలేదు. 4.5 ఏళ్లు సుదీర్ఘ పోరాటం చేశారు. చివరకు హైకోర్టులో తిప్పేస్వామి వాదనే నెగ్గింది. ఈరన్న ఎన్నిక చెల్లదని తీర్పు ఇచ్చింది. రెండో స్థానంలో ఉన్న తిప్పేస్వామిని ఎమ్మెల్యేగా కొనసాగించాలని కోర్టు ఆదేశించింది. అఫిడవిట్పై హైకోర్టు తీర్పుతో కంగుతిన్న ఈరన్న సుప్రీంకోర్టుకు వెళ్లారు. అయితే అత్యున్నత న్యాయస్థానం కూడా హైకోర్టు తీర్పునే సమర్థిస్తూ ఈరన్న పిటిషన్ని తోసిపుచ్చింది. దీంతో ఈరన్న రాజీనామా చేయటం, తిప్పేస్వామి మడకశిర ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయటం జరిగిపోయాయి. దీంతో తిప్పేస్వామికి అన్ని అడ్డంకులు తొలగిపోయాయి. చివరకు ఈరన్న రాజీనామా చేయటం జరిగిపోయింది. అదృష్టం కలిసొచ్చి ఎమ్మెల్యే పదవి దక్కినా తిప్పేస్వామికి ఆ ఆనందం కొన్ని నెలలే. 4 నెలల్లో ఎలాగూ ఎన్నికలు తప్పవు. మళ్లీ టికెట్, ప్రచారం, ఖర్చులు ఇవన్నీ తట్టుకుని బరిలో నిలిచి గెలవాల్సిందే. 4.5 ఏళ్ల న్యాయ పోరాటంలో బాగానే ఖర్చయిపోయింది. దీంతో ఎమ్మెల్యే అయ్యారన్న మాటే కాని ఆ ఆనందం 3 నెలల ముచ్చటగానే మిగులుతోందన్న బాధ మాత్రం ఉంది.